రంగూరు మండల కేంద్రంలో కస్తూర్బాయి రెసిడెన్షియల్ స్కూల్లో మరి ఇక్కడ ఉన్న వనరులు వసతులను గురించి పర్యవేక్షించడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఇక్కడ మరి ప్రభుత్వ హాస్టళ్లలో గవర్నమెంట్ ఏమో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నామని చెప్తారు. ఈరోజు చూస్తే ఆ బియ్యం సన్న బియ్యం కాదు, మీరే పాత్రికలు చూసారు, బియ్యం మొత్తం నూక ఉంది. బస్తాల్లో చూస్తే కొన్ని అన్నం చూస్తే నూక ఉన్నది, ఆ బ్యాగులలో చూస్తే కూడా సన్నటి నూక బియ్యం ఉన్నాయి. అంటే బియ్యం కూడా క్వాలిటీ ఇస్తలేరు ఆ విద్యార్థులకి. వాటర్ వసతి అనేది లేకుండా పోయింది. మినరల్ వాటర్ పిల్లలు కొంతమంది స్టూడెంట్స్ ఆడితే కూడా బయట నుంచి వచ్చిన కనపడతలేదు వాటర్, బోరు వాటర్తో తాపుతారు. దాంతోపాటు టాయిలెట్స్ చూస్తే కూడా నీట్నెస్ లేదు, దాంట్లో ఎగ్జాక్ట్ ఫ్యాన్ లేవు. పైన రూములలో చూస్తేనేమో కొంతమేరకు ఒక్కొక్క రూమ్లో ఇరవై మంది ఇరవై రెండు మంది కంజెస్టెడ్గా, మరి అందులో ఇరికి ఇరికి బ్యాగులు కానీ వాళ్ళు పండుకొని కూడా కూర్చోవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు రూములు ఉన్నాయి. ఇటువైపు మంచిల వసతి ఇబ్బంది ఉంది. రూములకి విండోస్ లేక అంతా అడవిలాగా ఉంటుంది. పక్కన పచ్చడి పొలాలు, వర్షాకాలం దోమలు ఈగలు.